హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. So ఈరోజు వీడియో ఏంటంటే చూస్తున్నారు కదా, రవ్వ లడ్డూలు చేయబోతున్నానండి. చాలా ఈజీగా అండ్ simple మెథడ్లోకి ఈ రవ్వ లడ్డూలు అనేవి ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు కూడా ఈజీగా మనం తినవచ్చు. చాలా టేస్ట్ కూడా ఉంటుంది. నేను చూస్తున్నాను కదా, ఇక్కడ టూ కప్స్ ఆఫ్ రవ్వ తీసుకున్నాను. బొంబాయి రవ్వ తీసుకోవచ్చు. టూ కప్స్ ఆఫ్ రవ్వకి one and half cup sugar సరిగ్గా కరెక్ట్గా సరిపోతుందండి. అదేవిధంగా కాజు అండ్ కిస్మిస్లు కూడా నేను ఫస్ట్ దోరగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్నాను. మీరు కావాలనుకుంటే నెయ్యిలో లేదా ఆయిల్లో వేసుకోవచ్చు. ఏదైతే క్వాంటిటీ అయితే మనం తీసుకుంటామో రవ్వ, అదే యాజ్ it ఈస్గా టూ కప్స్ షుగర్ కూడా తీసుకోవచ్చు. లేదా షుగర్ తక్కువ తింటామని అనుకుంటే వన్ అండ్ హాఫ్ సరిపోతుందండి. లేదా ఎక్కువ తింటామంటే కరెక్ట్గా టూ కప్స్ కూడా తీసుకోవచ్చు. మాకైతే వన్ అండ్ హాఫ్ కరెక్ట్గా సరిపోయిందండి. అదే చాలా స్వీట్గా అయిపోయింది. మా ఇంట్లో ఎక్కువగా స్వీట్ ఎవరు తినరు కాబట్టి సో అదన్నమాట. ఇంకా ఇవి ఫస్ట్ అయితే నేను ఫస్ట్ వేయించుకున్నానండి, మీరు మాత్రం మర్చిపోవద్దు. నేను దాన్ని క్లిప్ తీయడం మర్చిపోయాను యాక్చువల్లీ. సో అదన్నమాట. ఇంకా వెయిట్ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్గా మనం ఏం చేసుకోవాలి, ప్యాన్ పెట్టుకోవాలండి. ఇదిగోండి, ప్యాన్ పెట్టుకున్న తర్వాత ప్యాన్లో కొద్దిగా ఇది ఇది ఊరు నుంచి తెచ్చిన మా పిన్ని తెప్పి పంపించింది నాకు నెయ్యి. సో కొద్దిగా వేసుకోవాలి. నెయ్యి వేయించుకొని కొద్దిగా వేడయ్యాక దాంట్లో మనం రవ్వని వేసి చేసుకోవాలండి. కొద్దిగా వేయించుకోవాలి, దూరగా వేయించుకోవాలి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. సో వేయించుకున్నాక చూడండి, ఇదిగోండి వేడెక్కిపోయింది కదా. వేడెక్కిన తర్వాత నేను బాక్స్లో తీసి పెట్టేసుకున్నాను. ఇదిగోండి, నేను సెల్ఫీ స్టిక్తోని తీస్తున్నాను వీడియోస్, కొద్దిగా ఇబ్బందిగా ఉంటే అడ్జస్ట్ అయిపోయి చూసుకోండి. మీకు కావాల్సింది ప్రాసెస్ కదా, ప్రాసెస్ అయితే కరెక్ట్గా చూడండి. ఇదిగోండి, ఇలా లైట్ అండ్ గోల్డ్లో మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఇలా కలుపుతూ ఇది చేసుకోవాలి. కలుపుతుంటేనే మాడకుండా ఉంటుంది. ఇదిగోండి, ఇలా golden brown light brown colour వచ్చేంత వరకు అయితే చాలు. ఇప్పుడు దీన్ని మనం పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసి ఇదిగోండి పక్కన పెట్టేసుకోవాలి. దాని తర్వాత ఇప్పుడు మనం ఏదైతే ఒక మిక్సీ గిన్నె తీసుకున్నాం కదా, ఫస్ట్ అయితే షుగర్ని మనం గ్రైండర్ చేసుకోవాలండి. ఇదిగోండి, ఫస్ట్ అంటే మరీ సాఫ్ట్గా కాకుండా కొద్దిగా ఒక టూ త్రీ క్లిప్స్ వచ్చేంత వరకు ఇట్లా చేసేసుకోవాలి. నేను చూపిస్తాను గ్రైండర్ పట్టిన తర్వాత పిండి ఎలా ఉంటుందో చూపిస్తాను. సో పట్టేసుకున్న తర్వాత ఇదిగోండి ఇలా వచ్చేసింది కదా. దీన్ని ఒక ప్లేట్లో సైడ్కి మనం తీసేసుకుందాం. ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనము రవ్వని వేయించుకున్నాం కదా, ఆ రవ్వ అయితే సైడ్కి పెట్టుకోవాలి. ఇదిగోండి ఇలా ఉండాలి బరకగా, కొద్దిగా మరీ సాఫ్ట్ పిండిలా కాకుండా ఉండాలి. ఇదిగోండి, ఇప్పుడు ఇది తీసుకొని దీంట్లో గ్రైండర్లో వేసేసుకోవాలి. గ్రైండర్లో వేసుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బరకగా ఒక టూ త్రీ క్లిప్స్ వచ్చిన వరకు ఇలా చేసుకోవాలి. దీని తర్వాత ప్లేట్లో ఇవన్నీ రెండు షుగరు అండ్ అవన్నీ మిక్స్ అయిపోయిన తర్వాత ఇవన్నీ కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకొని ఆయిల్ కొద్దిగా నూనె వేసుకుంటూ కలుపుకోవాలి. నేను ఆల్రెడీ నూనె కొద్దిగా వేసుకున్నాను అనుకుంటా, అది నేను తీయడం ఒక చేత్తోనే ఒక చేత్తో ఇబ్బంది అవుతుంది అనేసి నేను డైరెక్ట్గా వేసేసాను. మీరు కొద్దిగా చూసుకొని కలుపుకొని వేసేసుకోవాలి. ఇదిగోండి వేసాను అనుకుంటా, ఇదిగోండి కొద్దిగా వేసేసుకోవాలి. పాలు కూడా వేసేసుకోవాలండి దీంట్లో. ఒక కొద్దిగా ఎంత హాఫ్ కప్ పాలు పడుతుంది కరెక్ట్గా. నేను కొద్దిగా ఎక్కువనే వేసుకున్నాను, మీరు మీ క్వాంటిటీని బట్టి వేసేసుకోండి. ఎక్కువ స్వీట్ మాకు స్మెల్ అంతా పడదు అంటే నార్మల్ కొద్దిగా వేసుకోవచ్చు, కానీ ఇది ఎక్కువ వేస్తేనే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదిగోండి ఎంత ఈజీగా అబ్జర్వ్ అయిపోతుందో దాంట్లో. అదేవిధంగా కొద్దిగా మిల్క్ వేసేసుకోవాలి. నేను మిల్క్ వేసుకున్న తర్వాత ఇలా అయిపోయింది. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇలా రౌండ్ షేప్లో ఉండలు చేసుకోవడమే. కరెక్ట్గా మంచి కలుపుకొని ఇలా ఉండలు చేసుకుంటూ ఇదిగోండి ఇలా చేసేసుకోవాలి. చాలా బాగుంటాయండి, టేస్ట్ టేస్ట్గా ఉంటుంది. చూస్తారు కదా. సో మొత్తానికి మన రవ్వ లడ్డూలు అనేది రెడీ అయిపోయాయి. తింటే మాత్రం అసలు టేస్ట్ మామూలుగా లేదు. అసలు ఈ ఐడియా నాది కాదండి, మా ఆయనది. మా ఆయనని ఒకసారి తీసి వీడియో నార్మల్గా రవ్వ లడ్డూలు చెయ్యనంటే నాకు రాదంటే నేను చెప్తానులే అన్నట్టు చేశారు. సో ఫస్ట్ టైం ఈరోజు చూస్తున్నట్టయితే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. To subscribe.